నమస్తే, welcome to the Satya for the people live T V. Sir నమస్తే సార్.
నమస్తే మహేష్.
సార్, బీజేపీ టీడీపీ జనసేన పొత్తు కుదిరినట్లుగా కొంత సమాచారం వస్తుంది సార్ మనకి.
హ్మ్. అంటే పొత్తు కుదురుతుందని అఫీషియల్ సమాచారం రాలేదు గానీ, ఆహ్, వాళ్ళ బంధం అయితే గట్టిగా బలపడనుంది అని చెప్పేసి మనకు వార్తలు వస్తున్నాయి.
రాలేదు, వార్తలు వస్తుంది.
హ్మ్.
దీంట్లోని ఈ పొత్తులోని బీజేపీ కొన్ని సీట్లు అడుగుతుంది.
హ్మ్.
అయితే మాకు ఒక అసెంబ్లీ సీట్లు ఎన్ని కావాలని, లేకపోతే పార్లమెంట్ సీట్లు ఎన్ని కావాలని చెప్పేసి అడుగుతుంది.
హ్మ్.
ఆ సీట్లు అనే ఎన్ని అనేది ఇప్పుడు వచ్చి బీజేపీ అధ్యక్షుడు కూడా ఇప్పుడు వచ్చి చెప్పట్లేదు ఇంకా.
హ్మ్.
అయితే వాళ్ళు ఎంత రేషియోలో సీట్లు అడుగుతారు?
హ్మ్.
ఒకవేళ సీట్లు అడిగితే ఏ అసెంబ్లీ సీట్లు అడుగుతారు, అలాగే ఏ పార్లమెంట్ సీట్లు అడుగుతారు,
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎక్కడ పోటీ చేస్తే గెలుస్తారు అనేది మీ యొక్క అభిప్రాయం చెప్పండి సార్ మా ప్రేక్షకులకి.
హ్మ్. అంటే ముందు ఈ విషయం చెప్పబోయే ముందు నాకు ఒక జర్నలిస్ట్‌గా పొలిటీషియన్స్ చాలామంది పరిచయం ఉంది. అందులో ఎమ్మెల్యేలు పరిచయం ఉన్నారు, ఎంపీలు కూడా పరిచయం ఉన్నారు. ఢిల్లీలో ఉన్నటువంటి నాకు మిత్రుడైనటువంటి ఒక ఎంపీ నిన్న రాత్రే నాతో మాట్లాడటం జరిగింది. ఆయన చెప్పిన మాటలు బట్టి చాలా వరకు అది విశ్వసనీయ సమాచారం అని చెప్పి నేను భావిస్తున్నాను. దాని ప్రకారం చూసుకుంటే అసలు ఫస్ట్ మీడియాలో, సోషల్ మీడియాలో ఏమొచ్చిందో నేను చెప్తాను. సోషల్ మీడియాలో ఇప్పటివరకు ఒక ప్రచారం ఏమొచ్చిందంటే, ప్రతి పార్లమెంటు కాన్స్టిట్యున్సీలో కూడా ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటాయి. ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో four is to two is to one అంటే నువ్వు ఒక రేషియో అడిగావు కదా, ఆ రేషియో ప్రకారం చెప్తున్నాను. Four is to two is to one ratio అని ఒక టాక్ వచ్చింది. అంటే ఏంటంటే నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలు ప్రతి పార్లమెంటు పరిధిలో టీడీపీ తీసుకుంటుందని, రెండు జనసేన తీసుకుంటుందని, ఒకటి బీజేపీ తీసుకుంటుందని అని చెప్పేసి వచ్చింది. అంటే ఎన్ని ఉన్నాయి ఇప్పుడు మనకి? నూట డెబ్బై ఐదు ఉన్నాయి. నూట డెబ్బై ఐదులో కనుక ఈ రేషియో కనుక తీసుకుంటే వంద అసెంబ్లీ సీట్లు ఏమో తెలుగుదేశం పార్టీ, యాభై ఏమో జనసేన, ఇరవై ఐదు ఏమో బీజేపీ తీసుకుంటాయి అని చెప్పేసి ఒక వార్త బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది. అయితే దీన్ని చాలామంది చాలా రకాలుగా దీన్ని అన్వయించుకున్నారు, చాలామంది చెప్తున్నారు. కానీ నాకు అందిన సమాచారం ప్రకారం ఒక పార్లమెంట్ మెంబరు, నేను మాట్లాడినటువంటి పార్లమెంట్ మెంబరు ఈ వార్తనే ఆయన ఖండించారు. ఆయన ఇలా జరిగే అవకాశం లేదు అని చెప్పేసి కొన్ని వివరాలు చెప్పడం జరిగింది. దాని ప్రకారం చూసుకుంటే అసలు ముందు బీజేపీ ఎందుకు పొత్తులోకి రాబోతోంది అని మనం చూస్తే, మన గతంలో కూడా మనం ఒక ఇంటర్వ్యూలో చెప్పాం. వాళ్ళు ఒక సర్వే చేయించుకున్నారు, ఇంటెలిజెన్సీ సర్వే. ఇంటెలిజెన్సీ సర్వే ఏం చెప్తుందంటే తెలుగుదేశం జనసేనకి చాలా బలీయంగా పునాదులు ఉన్నాయి. జనసేన కలవటం వల్ల టీడీపీ చాలా ముందంజలో ఉంది. కాబట్టి వాళ్ళు ఉత్తరాంధ్ర తీసుకున్నా, ఉభయ గోదావరి జిల్లాలు తీసుకున్నా, కృష్ణా తీసుకున్నా, గుంటూరు తీసుకున్నా ఈ ప్రాంతాల్లో చాలా గట్టిగా స్వీప్ చేయబోతున్నారు అనేటువంటి వార్తలు వచ్చాయి. అంటే ఊహాగానాలు మాత్రమే నేను చెప్తున్నాను, అదేమీ అథెంటిక్ సర్వేలు కాదు, వాళ్ళకున్న సర్వే. అలాగే మిగతా సర్వేలు కూడా ఏం చెప్తున్నాయంటే ఇప్పటికి చాలా వరకు సర్వేలు ఇస్తున్నారు. బీజేపీ వేసినటువంటి ఇక్కడ భువనేశ్వరి పురంధేశ్వరి దేవి ఆవిడ కూడా కొంత సమాచారం నుంచి వెళ్తుంది. మన బీజేపీ రాష్ట్ర శాఖ నుంచి కూడా సెంట్రల్కి, బీజేపీ సెంట్రల్కి సమాచారం వెళ్తుంది. ఆ సమాచారం కూడా తెలుగుదేశం పార్టీకి ఒక నూట ఇరవై ఆరు సీట్లు రాబోతున్నాయని చెప్పి అంచనా వేస్తున్నారు. అందుకని ఇప్పుడు వాళ్ళకి సౌత్లో ఎక్కడొక్కడ పట్టు కావాలి. కర్ణాటక ఇవన్నీ మనం చెప్పుకున్నాం, ఆంధ్రప్రదేశ్లో పట్టు కావాలి. పట్టు కావాలంటే ఇప్పుడు తెలుగుదేశంతో వాళ్ళు కలిసి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. వాళ్ళకి అంటే ఈరోజు ఈ మిత్రుడు ఉన్నాడా రేపు ఇంకోళ్ళు ఉన్నారని కాదు, అధికారం ఈరోజు రావాలి అంటే నాలుగు వందల సీట్లు పైగా పార్లమెంటు స్థానాలు రావాలని చెప్పి బీజేపీ పార్టీ భావిస్తోంది. దానికి చంద్రబాబు నాయుడు ఈసారి ఆశాదిక్కుగా కనబడుతున్నాడు. అందుకనే జనసేన కూడా ఇప్పుడు ఆల్రెడీ ఎన్డీఏ కూటమిలో ఉంది. పవన్ కళ్యాణ్ కూడా ఒకటే మాట, మనం ముగ్గురం కలిసి వెళ్దామని చెప్పి వాళ్ళు పదే పదే చెప్పడం వల్ల అందుకని వాళ్ళ పొత్తుకి రాబోతున్నారు. ఇరవయో తారీఖున మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఒక ప్రకటన చేయబోతున్నట్టుగా కూడా విశ్వసనీయ సమాచారం. ఆ ప్రకటనలో తెలుగుదేశం పార్టీతో పాటు మిగతా పార్టీలు కూడా కొన్ని ఎన్డీఏ కూటమిలో చేరుతున్నాయి. అంటే చిన్న పార్టీలైనా కొన్ని పార్టీలని చే లోక్దళ్ అనే ఒక పార్టీ ఉంది. ఆ లోక్దళ్ పార్టీ కూడా అనౌన్స్మెంట్ ఆ రోజు చేయబోతున్నట్టుగా మనకి సమాచారం అందుతోంది. సో దీని ప్రకారం కనుక చూసుకుంటే బీజేపీలో కూడా ఈ కూటమిలోకి వస్తుంది. వచ్చినప్పుడు మరి సీట్లు ఏ విధంగా ఇస్తారు అంటే మనకున్న సమాచారం ప్రకారం అసెంబ్లీ సీట్లు తొమ్మిది, అసెంబ్లీ సీట్లు తొమ్మిది పెరిగితే ఒకటి పెరుగుతుంది, అంటే పది సీట్లు అవుతాయి. ఒకవేళ వాళ్ళకి బీజేపీకి అసెంబ్లీ మీద పెద్ద వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు, అసెంబ్లీ సీట్లు ఒకవేళ ఐదు ఇచ్చినా కూడా వాళ్ళు సర్దుకుపోతారు.
వాళ్ళ ఉద్దేశం ఏంటంటే వాళ్ళు పార్లమెంటు స్థానాలు మాత్రం ఐదు పార్లమెంటు స్థానాలు అడుగుతున్నారు, ఐదు నుంచి ఏడు వరకు. కాకపోతే ఐదు స్థానాలతో ఈ ఇద్దరు పార్టీలు కూడా ఒక ఉభయతారకంగా ఓకే చేయించుకునేటువంటి ప్రయత్నం జరగబోతుందని మనకు తెలుస్తుంది. ఐదు పార్లమెంటు స్థానాలు వాళ్ళు అడుగుతుంది కూడా తెలుగుదేశానికి గట్టి పట్టున్నటువంటి వాటిని అడుగుతున్నారు. అంటే ఇక్కడ బాధ్యత ఏమవుతుందంటే తెలుగుదేశం ఎట్టి పరిస్థితుల్లోనూ తను గెలుపుకి ఎలా ప్రయత్నం చేస్తుందో బీజేపీ గెలుపు కూడా తనే ప్రయత్నం చేయాలి.
అంతే సార్.
అంటే తను గెలవాలి, బీజేపీని గెలిపించుకోవాలి, అది వాళ్ళ లక్ష్యం. ఇంకా ఇక్కడ మరి జనసేన జనసేన అక్కడ పట్టు విడుపులు ప్రదర్శిస్తుంది. జనసేనకి పార్లమెంటు మీద పెద్ద పట్టు లేదు, పట్టు లేదంటే ఇంట్రెస్ట్ లేదు.
హ్మ్. అవును.
అందుకని ఒక రెండు సీట్లు మాత్రమే, రెండు లేదా మూడు మ్యాక్సిమం రెండు లేదా మూడు మాత్రమే జనసేనకి అలాట్ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. కానీ అసెంబ్లీ సెగ్మెంట్లో ఇరవై ఐదు వరకు అసెంబ్లీ సీట్లు ఇవ్వాలని చెప్పి సూత్రప్రాయంగా నిర్ణయించుకున్నాయి. అయితే ఇక్కడ బీజేపీకి జనసేనకి వాళ్ళు అలాట్మెంట్ చేసే సీట్లలో నేను ఇంతకు చెప్పాను పది అసెంబ్లీ సీట్లని. పది అసెంబ్లీ సీట్లలో వాళ్ళకి అసెంబ్లీ మీద పెద్ద ఇంట్రెస్ట్ లేదు, పార్లమెంట్ మీదే వాళ్ళకి ఇంట్రెస్ట్. ఒక ఐదు సీట్లు తగ్గించుకుంటే ఇప్పుడు ఐదు సీట్లు తీసుకొచ్చి జనసేనకి యాడ్ చేస్తారు. అర్థమైంది కదా?
అర్థమైంది సార్.
అంటే అప్పుడు ముప్పై జనసేనకు వస్తాయి, అక్కడ ఐదు బీజేపీకి వస్తాయి ఒకవేళ అటు ఇటు సరళించుకుంటే. కాబట్టి ముప్పై వరకు జనసేనకి, ఇరవై ఐదు అయితే కన్ఫర్మ్, ఒక ఐదు పెరిగితే పెరగచ్చు. ముప్పై అసెంబ్లీ సీట్లలో పోటీ చేయబోతుంది. అయితే ఇంకో సమాచారం ఏంటంటే పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ ఈసారి పార్లమెంటుకి అసెంబ్లీకి కూడా పోటీ చేస్తానని ఒక టాక్ వచ్చింది. కాకినాడ లోక్సభ నియోజకవర్గం నుంచి పవన్ కళ్యాణ్ కనుక పోటీ చేసి గెలుపొందితే బీజేపీ ఇచ్చిన ఆఫర్ ఏంటంటే కేంద్ర మంత్రివర్గంలోకి క్యాబినెట్ మినిస్టర్గా తీసుకుందామని చెప్పి. ఎక్కడ? సెంట్రల్లో, central cabinet minister. Central cabinet minister equivalent to chief minister. Cabinet minister హోదా చీఫ్ మినిస్టర్ హోదాతో ఈక్వలెంట్. ఆ పదవి ఇవ్వాలని చెప్పి వాళ్ళు భావిస్తున్నారు. అది కూడా ఎందుకు భావిస్తున్నారంటే సౌత్లో బీజేపీకి క్రౌడ్ పుల్లర్ ఎవరూ లేరు, అంటే ప్రజల్ని ఆకర్షించేటువంటి శక్తి గల నాయకుడు ఎవరు లేరు. మనం ఈ విషయాన్ని కూడా చెప్పాం.
అవును సార్.
కాబట్టి పవన్ కళ్యాణ్ కనుక సభలు పెడితే బిర్యానీ ఇవ్వక్కల్లా, డబ్బులు ఇవ్వక్కల్లా, మందు ఇవ్వక్కల్లా, రిక్షాలు లేకపోతే ఆటోలు లేకపోతే ట్యాక్సీలు పెట్టవలసిన అవసరం లా,
పెట్టక్కర్లేదు. బస్సులు పెట్టక్కర్లేదు. ఫోన్లు చేసి పిలక్కర్లేదు.
వెంటనే చాలా వేలాది మంది జనం వస్తారు.
అవును సార్.
అలాగే అతనికి యూత్లో చాలా గట్టి పట్టుంది. క్యాబినెట్ మినిస్టర్గా కనుక తీసుకుంటే రేపు ఆంధ్రప్రదేశ్లో B J P next two thousand twenty nine ఎలక్షన్స్లో పోటీ చేయడానికి ఆ సమర్థత, ఆ నాయకత్వం పవన్ కళ్యాణ్ నుంచి వస్తుందని వాళ్ళు భావిస్తున్నారు. రేపు పావు పవన్ కళ్యాణ్నే భావి ముఖ్యమంత్రిగా తీర్చిదిద్దాలని చెప్పి బీజేపీ భావిస్తోంది. దానికి క్యాబినెట్ మినిస్టర్గా కనుక ఇచ్చినట్టయితే అతనికి ఆ రకమైనటువంటి ఒక శిక్షణ వస్తుందని వాళ్ళు భావిస్తున్నారు. గతంలో కూడా కనుక చూసుకుంటే మెగాస్టార్ చిరంజీవి కూడా కేంద్ర సహాయ మంత్రిగా పనిచేశారు. ఆయన కేంద్ర మంత్రి కాదు, కేంద్ర సహాయ మంత్రిగా పనిచేశారు.
ఓకే.
కానీ తమ్ముడికి మాత్రం క్యాబినెట్ మినిస్టర్ హోదాలో ఇవ్వాలని ఒక టాక్ వినబడుతోంది. అది మళ్ళీ అందులో కూడా ఒక రాజకీయ వ్యూహం ఉంది. ఒకవేళ కనుక తెలుగుదేశం జనసేన ఉమ్మడిగా బీజేపీతో కలిసి అధికారంలో కనుక వచ్చినట్టయితే ఆయన అసెంబ్లీ సీట్ నుంచి కూడా పోటీ చేస్తున్నారు.
ఓకే.
అసెంబ్లీ సీట్ నుంచి పోటీ చేసి ఆయనకి హోమ్ మినిస్టర్ కానీ లేకపోతే డిప్యూటీ సీఎం కానీ పవన్ కళ్యాణ్కి పవన్ కళ్యాణ్కి డిప్యూటీ సీఎం కానీ హోమ్ మినిస్టర్ కానీ లేకపోతే రెండూ కలిపినటువంటిది కానీ ఇచ్చినట్టయితే రేపు మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత అతనికి ఒక అవగాహన ఏర్పడుతుంది, అంటే అడ్మినిస్ట్రేషన్లో.
ఎవరు సార్? ఓకే. ఓకే. అవును.
కాబట్టి భావి ముఖ్యమంత్రిగా బీజేపీ తరఫున అతన్ని ప్రొజెక్ట్ చేయాలనేటువంటి ఉద్దేశం కూడా బీజేపీకి కనబడుతోంది. అందుకనే అటు అసెంబ్లీకి ఇటు పార్లమెంటుకి కూడా పోటీ చేసే ఉద్దేశం కనబడుతోంది కాకినాడ నుంచి. ఒకవేళ కనుక లాస్ట్ మినిట్లో అంటే ఇరవై తారీఖున ప్రకటనలో వాళ్ళు తన వ్యూహాన్ని మార్చుకొని ఖచ్చితంగా ఇంకా అధికారంలోకి వస్తామనుకుంటే అప్పుడు పవన్ కళ్యాణ్ అసెంబ్లీకే పోటీ చేస్తారు. అసెంబ్లీకి పోటీ చేసి తన తరఫున తన తమ్ముడే తన అన్నయ్య అయినటువంటి నాగబాబుని పార్లమెంటుకే నిలబెట్టాలని చెప్పి ఒక ప్రయత్నం కూడా రాజకీయంగా ఒక వ్యూహాన్ని పడుతున్నారు. ఆ రాజకీయ వ్యూహంలో భాగంగా అనకాపల్లి పార్లమెంటు పరిధి నుంచి ఆ నాగబాబు పోటీకి నిలబడే అవకాశాలు ఉన్నాయి. అదే ఎక్కువగా ninety percent Nagababu Anakapalli parliament నుంచి పోటీ చేయడానికి అవకాశం ఉంది. నాగబాబు కనుక అనకాపల్లి నుంచి పోటీ చేస్తే తెలుగుదేశం పార్టీ కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే అనకాపల్లి ఇప్పుడు టఫ్గా ఉంది పరిస్థితి.
అవును సార్.
ఎందుకంటే అక్కడ వాళ్ళకి తలకాయ నొప్పి ఏంటంటే చింతకాయల అయ్యన్న పాత్రుడు, చింతకాయల అయ్యన్న పాత్రుడు కొడుకు చింతకాయల విజయ్ అనకాపల్లి నుంచి పోటీ చేద్దామని ఆయన అనుకుంటున్నాడు.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు చరిష్మా ఉన్నటువంటి నాయకుడు, సినీ గ్లామరు, పైగా పవన్ కళ్యాణ్కి అన్నయ్య నాగబాబు, నాగబాబు కనుక అనకాపల్లి నుంచి పోటీ చేసినట్టయితే విజయావకాశాలు ఎక్కువగా ఉన్నట్టుగా కూడా సర్వేల్లో, బీజేపీ సర్వేల్లో వెల్లడవుతోంది. కాబట్టి ఈసారి పార్లమెంట్కి ఆయన నిలబెట్టే ప్రయత్నాలు కనబడుతున్నాయి.
ఇంకా బాలశౌరి, బాలశౌరి ఆల్రెడీ జనసేనలో చేరున్నారు. బాలశౌరి మంచి పట్టున్నటువంటి నాయకుడు. మచిలీపట్నం నుంచి బాలశౌరి నిలబడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అంటే అక్కడ రెండు అయిపోయాయి, ఇంకొక పార్లమెంట్ ఉంది. అది అంతర్గతమైనటువంటి సమాచారంలో వాళ్ళు ఎవరికి ఇచ్చుకుంటారనేది తెలియాల్సినటువంటి విషయం. ఇంకా మరి ఐదు పార్లమెంటు విషయాల గురించి వచ్చినప్పుడు మనం గత వీడియోలో కూడా వాళ్ళ పేర్లు కూడా చెప్పాం, ఎవరు ఏ పార్లమెంట్ నుంచి పోటీ చేస్తారన్నది. మనకి వస్తున్న వినవస్తున్న సమాచారం ప్రకారం రాజమండ్రి ఖచ్చితంగా దగ్గుబాటి పురంధేశ్వరి దేవికి ఇవ్వబోతున్నట్టుగా తెలుస్తుంది వాళ్ళ వాళ్ళ ఆలోచనలో భాగం. ఎందుకంటే రాజమండ్రిలో కనుక దగ్గుబాటి పురంధేశ్వరి దేవి పోటీ చేస్తే రాజమండ్రిలో తెలుగుదేశం పార్టీ కొంచెం వీక్గా ఉంది.
ఓకే.
తర్వాత అక్కడ రాజమండ్రి రూరల్ నుంచి గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఉన్నారు. బుచ్చయ్య చౌదరి అక్కడ ఇప్పటికీ స్ట్రాంగ్గా ఉన్నారు. తర్వాత రాజమండ్రి సెంట్రల్ జైల్లో యాభై మూడు రోజుల పాటు చంద్రబాబు నాయుడు ఉన్నారు. సో ఆ సింపతి రాజమండ్రి పట్టణంలో ఎక్కువగా ఉంది. పైగా బీజేపీ, జనసేన, తెలుగుదేశం మూడు కలిస్తే ముఖ్యంగా east Godavari, west Godavari, east Godavari west గోదావరిలో రాజమండ్రిలో జనసేనకి పట్టు బాగా ఉంది. ఇప్పుడు ఆ ఓట్ల పర్సంటేజీ దాదాపు ఫోర్టీన్ పర్సెంటేజ్ ఫిఫ్టీన్ పర్సెంటేజ్ అనుకూలంగా ఉంది. ఆ ఓటు వెళ్ళి బీజేపీకి పడుతుంది, తెలుగుదేశం ఎలానో సపోర్ట్ చేస్తుంది. కాబట్టి ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ దగ్గుబాటి పురంధేశ్వరి దేవి ఎంపీగా గెలవాలని పట్టుదలతో ఉన్నారు. ఆవిడ కనుక గెలిస్తే బీజేపీ ఖచ్చితంగా ఆవిడకి క్యాబినెట్ మినిస్టర్ హోదా ఆవిడకి ఇస్తారు. అందుకనే సేఫ్టీ ప్లేస్ ఏది అంటే రాజమండ్రి. రాజమండ్రి నుంచి అయితే ఖచ్చితంగా దగ్గుబాటి పురంధేశ్వరి పోటీ చేస్తారని మనం అనుకోవచ్చు. బహుశా నాకు ఇరవై తారీఖు మనం అనుకున్నప్పుడు ఇదే ఫలితం రావచ్చని నేనైతే భావిస్తున్నాను. ఇంకా మనం అనుకున్నాం మిగతా కొన్ని నియోజకవర్గాలు అన్నీ చెప్పుకున్నాం. అందులో ఒకటేమో కన్ఫర్మ్, నాలుగు వాళ్ళ దీంట్లో కూడా ఉంటుంది. ఇంకా కిరణ్ కుమార్ రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి కూడా పార్లమెంటు స్థానం రాజంపేట నుంచి దొరికేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది, నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి. ఎందుకంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వాళ్ళ అబ్బాయి అక్కడి నుంచే పోటీ చేస్తున్నాడు, మిథున్ రెడ్డిని మిథున్ రెడ్డి రాజంపేట నుంచి పోటీ చేస్తున్నాడు. మిథున్ రెడ్డిని ఎదుర్కోవాలి అంటే తెలుగుదేశం నుంచి గట్టి క్యాండిడేట్ ఎవరు లేరు. అందుకని బీజేపీ నుంచి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిని నిలబెట్టాలి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి అంటే మన ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశాడు ఆయన. పైగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొడుకు మిథున్ రెడ్డి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డికి వాళ్ళ కుటుంబం మధ్య పచ్చగడ్డేస్తే బగ్గుమంటుంది. వాళ్ళ కుటుంబాలకి ఎప్పటి నుంచో వాళ్ళకి వాళ్ళకి పడదు. అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి చంద్రబాబు నాయుడికి పడదు.
కాబట్టి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొడుకుని ఓడించాలి అని పట్టుదలతో ఉన్నాడు ఆయన. ఎవరు? చంద్రబాబు నాయుడు. ఎందుకని? మొన్న గొడవ జరిగింది కదా, మొన్న రాళ్ళు రువ్వటం ఇవన్నీ జరిగాయి కదా ఇన్సిడెంట్.
అవును.
అందుకని ఎలాగైనా సరే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఓడించాలి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొడుకు మిథున్ రెడ్డిని ఓడించాలి. తనకి సమర్థుడైనటువంటి వ్యక్తి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి. కాబట్టి బీజేపీ, జనసేన, టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా రాజంపేట నుంచి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి నిలబడే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఇక మిగతా స్థానాలు అనేది వాళ్ళ లాస్ట్ మినిట్లో మార్చుకోవచ్చు. ఈ పేర్లు అయితే ప్రముఖంగా కనబడుతున్నాయి. కాబట్టి ఫైనల్గా ఒక కన్క్లూజన్ వచ్చేది ఏంటంటే ఐదు పార్లమెంటు, ఐదు అసెంబ్లీ లేదా పది అసెంబ్లీ, ఐదు కానీ పది కానీ, ఒకవేళ ఐదు కనుక అటు వెళ్తే జనసేనకు ముప్పై. దీనిలో భాగంగానే ఎన్నికలు పొత్తుంటుంది. మిగతా నూట నలభై ఐదు కాన్స్టిట్యున్సీలు తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తుంది. అందులోనూ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఒక విషయం అయితే ఒక అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ అయితే కొంచెం ఇబ్బందికరంగా రగడ మొదలైంది. అదేంటంటే భీమిలి కాన్స్టిట్యున్సీ. భీమిలి కాన్స్టిట్యున్సీ నుంచి గంటా శ్రీనివాసరావు ఈసారి పోటీకి సిద్ధపడుతున్నారు. అక్కడ ఎందుకంటే ఇప్పటికీ తొమ్మిది సార్లు అసెంబ్లీ ఎలక్షన్స్ జరిగితే అందులో ఆరు సార్లు టీడీపీ గెలిచింది. రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో ప్రజారాజ్యం గెలిచింది అక్కడ భీమిలిలో.
హ్మ్.
మూడు సార్లు మాత్రమే, ఒకసారి ప్రజారాజ్యం, ఒకసారి వైఎస్ఆర్సీపీ, ఒకసారి కాంగ్రెస్ గెలిచేది. కాబట్టి ఈసారి గంటా శ్రీనివాసరావు భీమిలి నుంచి పోటీలకి నిలబడుతున్నారు.
కానీ జనసేన కూడా టికెట్ అడుగుతుందని చెప్పేసి కొన్ని వర్గాలు ఉన్నాయి సార్.
జన జనసేన అడుగుతుంది. జనసేనలో ఎవరు అడుగుతున్నారు టికెట్?
వంశీకృష్ణ యాదవ్ అని చెప్పేసి మన టాక్. ఎందుకంటే భీమిలి నియోజకవర్గంలో కాపులు యాదవ్లు ఎక్కువ సార్ అక్కడ సామాజిక వర్గం. దాన్ని బట్టి చూస్తే మన వంశీకృష్ణ యాదవ్ ఏమో అతను ఒక యాదవ్ సామాజిక వర్గం వ్యక్తి. గంట ఏంటంటే ఒక అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తే మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ నెక్స్ట్ నియోజకవర్గం మళ్ళీ పోటీ చేయడు. అతను ఉన్నది అది ప్ర- ప్రత్యేకత మరి ఏంటో మరి.
అవును అవును.
అయితే జనసేనకి అక్కడ కొంచెం కాపు సామాజిక వర్గం, నెక్స్ట్ యాదవ్ సామాజిక వర్గం ఉన్న ఎక్కువ మంది ఉన్నారు.
మరి గంటా శ్రీనివాసరావు కూడా కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తే.
కాపే కానీ కానీ అక్కడ మరి వంశీకృష్ణ యాదవ్ పోటీ చేసే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మనకు టాక్ వస్తుంది. మరి ఎంతవరకు నిజమనేది మనం వెయిట్ చూడాలి సార్ మరి అది.
ఎందుకంటే రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో గంటా శ్రీనివాసరావు భీమిలి కాన్స్టిట్యున్సీ నుంచి గెలుపొందాడు.
ఉమ్. ఆ, గె- గెలుపొందారు, అవును.
ఆయన గెలుపొంది ఐదు సంవత్సరాలు మంత్రిగా కూడా పనిచేయడం జరిగింది.
పనిచేశారు.
ఈసారి ఆయన అక్కడే కోరు కోరు కోరుకుంటున్నారు.
ఉమ్.
కానీ నువ్వు అన్నట్టు జనసేన కూడా భీమిలి పట్టుబడుతోంది. భీమిలి కాన్స్టిట్యున్సీ మాకు కావాలని చెప్పి పట్టుబడుతోంది.
అక్కడ పంచకర్ల సందీప్
పంచకర్ల సందీప్ పేరు కూడా వినపడుతోంది.
వినపడుతుంది మరి.
పంచకర్ల రమేష్ బాబు వాళ్ళ అబ్బాయి అతను.
ఉమ్.
కాబట్టి ఈ ఇక్కడ విషయంలో మరి ఇదొక్కటే వాళ్ళు కొంచెం ఇబ్బందికరంగా తలనొప్పిగా ఉంది.
కొంత తలనొప్పిగా ఉంది సార్.
ఇది ఎవరికి ఇవ్వాలి, ఎవరికి వదలాలి అనే దాని మీద డిస్కషన్ జరుగుతుంది.
హ్మ్.
ఎందుకంటే గంటా శ్రీనివాసరావు ఇప్పుడు స్టీల్ ప్లాంట్ విషయంలో దాని విషయంలో లాస్ట్ మినిట్ ఇప్పుడు రాజీనామా ఆమోదించారు.
హ్మ్. రాజా
కాబట్టి తెలుగుదేశం కూడా ఎలాగైనా గంటా శ్రీనివాసరావుని అకామిడేట్ చేయాలని చెప్పి అనుకుంటోంది. మరి ఉత్తరం అయితే ఇక్కడ మరి ఖాళీ, ఇక్కడైతే పోటీ అయితే ఏం లేదు.
లేదు సార్, ఇక్కడ విష్ణుకుమార్ రాజు అభ్యర్థిగా, ఎందుకంటే విష్ణుకుమార్ అంటే ఉత్తర నియోజకవర్గంలో అయితే విష్ణుకుమార్ రాజు కొంచెం చాలా సుపరిచితుడు అందరూ ఆల్మోస్ట్.
అక్కడ అభ్యర్థిగా విష్ణుకుమార్ రాజు
ఎందుకంటే పద్నాలుగు గెలిచాడు, చాలా మంచి పనులు చేశాడు.
ఆ! ఆయన ఆయనలో ఉన్న గొప్ప గుణం ఏంటంటే విష్ణుకుమార్ రాజులో ఆయన పిలిస్తే ఏ ఫంక్షన్కైనా వచ్చేస్తారు.
ఆ! వస్తారు సార్. అవును, నిజమే.
తర్వాత ఎవరింటికైనా వెళ్ళిపోయి సమస్యలు తెలుసుకుంటాడు ఆయన.
వెళ్తాడు. హ్మ్.
ఆయనకి ఈగోయిజం లేదు, అందరితోనూ కలుపుగోలుగా ఉండే వ్యక్తి.
హ్మ్. హ్మ్. అవును సార్.
విష్ణుకుమార్ రాజు గారి పేరుంది.
హ్మ్.
పైగా ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఉత్తర నియోజకవర్గం అంతా తిరిగాడు ఆయన తిరిగాడు ఆయన అందరికి అందుబాటులో ఉండే మనిషిగా ఎమ్మెల్యేగా పేరుంది.
తిరిగాడు సార్. అందుబాటులో ఉంటారు. పే-
కాబట్టి ఉమ్మడి అభ్యర్థిగా నువ్వు అన్నట్టు ఉత్తరాన ఆయన పేరే ఎక్కువగా వినిపిస్తుంది.
ఆయన పేరు ఎక్కువ వినిపిస్తుంది. అతను కూడా ఈ ఉత్తర నియోజకవర్గం సీటు కావాలని చెప్పేసి కొంచెం పట్టుబట్టి ఉన్నారనమాట.
అవునవును.
మరి పొత్తు కుదిరితే నాకు ఉత్తరం నుంచే సీటు కావాలని చెప్పేసి.
అవును. ఉమ్,
ఎందుకంటే జనసేన ఎవరు ఉషా కిరణ్, ఆవిడకి అంత పలుకుబడి ఉంది కానీ అంత లేదు, పట్టు అనేది లేదు ఆవిడకి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇకపోతే ఇంకెవరున్నారు ఇప్పుడు? ప్రజెంట్ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు రాజీనామా చేశారు.
ఉమ్, ఉమ్.
ఇంకెవరు లేరు టీడీపీ నుంచి. ఇంకా ఉంటే జనసేన, బీజేపీ వీళ్ళిద్దరి నుంచే విష్ణుకుమార్ రాజు మాత్రమే మరి పోటీ చేసే అవకాశం మెండుగా ఉన్నాయి ఉత్తర నియోజకవర్గం.
అవును. కాబట్టి భీమిలే కొంచెం బాగా చిక్కుముడిగా కనబడుతోంది.
ఉమ్. చిక్కుముడి ఉంది సార్.
అయితే అందరూ నేతలంతా కలుస్తారు కాబట్టి పట్టు వేడుపులు ఉంటాయి.
ఉమ్.
కాబట్టి మొత్తం ఓవరాల్గా అయితే ఈ రకమైనటువంటి పొత్తుతో ముందుకెళ్ళేటువంటి అవకాశాలు స్పష్టంగా కనబడుతున్నాయి.
అవును సార్.
మనకు తెలిసినంత వరకు ఇరవై తారీఖుతో మనం చెప్పినటువంటి ఈ విషయాలు నైంటీ నైన్ పర్సెంట్ నిజం అవుతాయని నేనైతే భావిస్తున్నాను మహేష్.
ఉమ్. Thank you sir, చక్కగా చెప్పారు. Thank you sir.
నమస్తే.